ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి దండకారణ్యంలోకి పోయిన నాయకుడుగా ఎదిగిండు. ఇలా మొన్న వచ్చిన రోజు నరసన్న శవాన్ని చూస్తే చాలా బాధాకరం. ఎందుకంటే ఎక్కడ ఈరోజు మానవ సమాజంలో ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటు వాళ్ళ ఇంటి దగ్గర ఒక టెంట్ వేస్తారు, వాళ్ళ రక్త బంధువులు బంధువులు వస్తారు, వాళ్ళ ఊరోళ్ళు స్నేహితులు వస్తారు. కానీ నరసన్న ఈ మూడూళ్ళ కోసం ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా పోరాడినందుకు ఆయనే నలభై రెండు సంవత్సరాల ఉద్యమంలో ఉండి లాస్ట్ చనిపోయి విగత జీవిగా వచ్చి అక్కడ ఉన్న టెంపుల్ దగ్గర మామూలు ఒక గుడి ముంగట పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడ్డది? ఆయన ఏం కోరుకున్నాడు? ఈ ఊర్లో కావచ్చు, ఈ ప్రాంతంలో కేవలం దోపిడిని వ్యతిరేకించుండు, పెతందారుల విధానాన్ని వ్యతిరేకించుండు, సమసమాజం కావాలనుకున్నాడు, మనిషిని మనిషి దోసుకోలేని సమాజం కావాలనుకున్నాడు. ఒక మనిషి మీద ఒక మనిషికి ఆధిపత్యం ఎందుకన్న దానికే తప్ప ఆయన చేసింది కూడా ఇక్కడ ఏం లేదు. ఎందుకంటే ఆయన వేరే ఆయన ఆయన ఒక కుటుంబం అంటే వాళ్ళ అక్కకు తోడుగా ఉండాలి, వాళ్ళ అవ్వకు తోడుగా ఉండాలి. కానీ వాళ్ళ అక్కను అవ్వని విడిచిపెట్టి ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యమాలలో ముందున్నాడు. ఎందుకంటే నేను నా కోసం కాదు, ఈ సమాజం కోసం, ఈ యొక్క సమాజం మార్పు కోసం అని పో పోరాడిన నాయకుడు నరసన్న. అలాంటి నరసన్న నలభై రెండు సంవత్సరాలు దండకారణ్యంలో పోయి, ఆయన యవన ప్రాయంలో పోయి, ఆయన చదువుకోకున్నప్పటికి కూడా అక్కడున్న ఆదివాసులకు అండగా ఉన్నాడు. అండగా ఉండి వారి పోరాటాలకు నాయకత్వం వహించి ఒక స్పెషల్ జోనల్ కమిటీ నాయకుడిగా ఎదిగిండంటే ఆయన ఎన్ని ఆయన కమిట్మెంటు, ఆయన క్రమశిక్షణ, ఆయన సిద్ధాంతము, ఆయన విధానం అనేది మనం ఒకసారి గమనించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక నాయకునికి ఒక పట్టుదల, ఒక నాయకునికి ఒక క్రమశిక్షణ, ఆయన ఎంచుకున్న విధానం. కాబట్టి ఆ విధానం లోపల ఈరోజు నరసన్న నలభై రెండు సంవత్సరాలు ఆయన తుద ప్రాణం విడిచేంత వరకు కూడా ఈ యొక్క జయ్యారాన్ని అడుగుపెట్టలే. జయ్యారంలో ఇక్కడ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిండు, ఈ ప్రాంతంలో తిరిగిండు, ఈ ప్రాంతంలో ఆయన బంధువులు ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, ఈ ప్రాంతంలో ఆయన కలిసి తిరిగిన ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి. కానీ నా జ్ఞాపకాలు ముఖ్యం కాదు, నా సమాజం కాదు, ఈ భారతదేశంలో ఉన్న ప్రజల విముక్తి కావాలి. ప్రజా భారతదేశంలో ఉన్న ప్రజల నుంచి ఆయన కోరుకునేది ఏంటంటే విముక్తి కోరుకున్నాడు, దౌర్జన్యం వ్యతిరేకించిండు. వాళ్ళందరికీ కావాలంటే ఈ ఇక్కడ ఉన్న ఆదివాసులకు నేను అండగా ఉండవలసిన అవసరం ఉన్నదని గ్రహించి అక్కడ పోయిన వాడుగా ఉన్నాడు. ఇలా ఆయనకు ఆ పరిస్థితి ఏమొచ్చింది? ఆయన ఇల్లుని చూసుకున్నాం, మొన్న మొన్న చూసినాం, ఇల్లు కూల్చబడి ఉన్నది. అంటే ఆయన ఏం కోరుకున్నాడు? ఈ ప్రాంతంలో, ఈ పుట్నూరు జయ్యారం గుడిపేట ప్రాంతంలో కేవలం అణిచివేతను వ్యతిరేకించిండు, దోపిడిని వ్యతిరేకించి, పెత్తందారుల విధానాన్ని వ్యతిరేకించిన నాయకుడు ఈరోజు లాస్ట్కు విగత జీవిగా వచ్చినా కానీ మనం గ్రహించాలి. ఎందుకంటే ఉద్యమకారులు ఏ విధంగా కోరుకుంటారంటే సమాజం కోసం ఒక నిర్ణయం తీసుకుంటే చనిపోయేంత వరకు ఉంటారనే దాని మీద నరసన్న తీసుకున్న నిర్ణయం మనకు కనబడుతుంది.
రాజగోపాల్ అన్న తిడుతున్నాడు, రంగారెడ్డిని మాట్లాడి అన్నాడు. ఉన్నాడు పిలువు.
అదే విధానంలో వాళ్ళ అక్క వాళ్ళ అక్క మాట్లాడుతుంది.
ఫోటో తీసి.
ఆ రోజు వచ్చిన రోజు ఆ బాడీ దగ్గర, శవం దగ్గర మాట్లాడుతుంది. ఎంత పని అయింది తమ్ముడు, నువ్వేం సాధించినావు, నువ్వు విక్తజీవిగా ఇట్లా వచ్చినావు, నువ్వు మన ఇద్దరం ఉండి ఏం పేరుకు రాలేదని ఆ అక్క ఏడుస్తుంది వచ్చిన రోజు. కానీ నేనేమంటున్నానంటే నరసన్న వ్యక్తిగా ఇవాళ ఇక్కడ చీమల నరసన్నగా తెలుసు జయ్యారం గుడిపేట పుట్లూరు, కానీ భారతదేశ ఉద్యమాలలో నరసన్న చిరకాల ఉద్యమకారుడిగా నిల్చుండన్న విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. ఆ అక్కకు తెలియదు, ఆమె ఆయన ఆమె వ్యక్తిగతంగా ఆమెకు ఆ కుటుంబానికి లోటే కావచ్చు. ఎందుకంటే నా తమ్ముడు లేడు, నా అవ్వకు తోడుంటా అనుకున్నా, నాకు తోడుంటాను కానీ లేడు, కానీ మాకు నువ్వు ఏం పేరు వచ్చిందని మాట్లాడింది అక్క. కానీ అక్క, మీ తమ్ముడు ఈ భారతదేశ ప్రజల విముక్తి కోసం పోయిండు. ఈ భారతదేశంలో ఉన్న పెట్టుబడులు, ఖనిజ సంపదను ఎవరైతే పెట్టుబడిదారులున్నారో అందాని, అబాన్, అదాని, జిందాల్, ఎవరైతే భారతదేశానికి సరిపడా ఖనిజ సంపద ఉందో ఆ ఖనిజ సంపదను ఇక్కడున్న ప్రభుత్వాలు ఆ యొక్క పెట్టుబడిదారుల చేతిలో పెడుతున్నారు. కాబట్టి ఆ పెట్టుబడిదారు చేతుల నుండి కాపాడాలంటే అది దండకారణ్యంలో ఉన్నది, ఆదివాసుల దగ్గర ఉన్నది. కాబట్టి ఆ ఆదివాసులకు అండగా ఉండవలసిన అవసరం మనకు ఉన్నదన్న విషయం లోపల ఆయన అక్కడ ఉండి ఆ ఆదివాసులకు అండగా ఉన్నాడు. అక్కడున్న సంపదను సమాజానికి వంచాలన్న ఉద్దేశం ఒక గొప్ప లక్ష్యం కొద్ది ఉన్నాడు. కాబట్టి ఆ లక్ష్యం అనేది ఈరోజు అందరం చనిపోతాం కావచ్చు, కానీ ఆయన ఎప్పటికి కూడా చిరకాలం నరసన్న ఉంటాడు. ఉద్యమాలు ఉన్నప్పుడు భారతదేశ ఉద్యమాల చరిత్రలో చీమల నరసన్న ఒక ఉద్యమకారుడిగా ఉంటాడు తప్ప వేరే కాదు. కాకపోతే మనకు మనకున్న లోటు ఉండొచ్చు అక్క, లేకుంటే వాళ్ళ కుటుంబానికి ఉండొచ్చు, కానీ ఉద్యమానికి కూడా లోటే. ఎందుకంటే ఆయన ఆయన ఈరోజు ఉంటే ఇంక ఎలాంటి నిర్మాణాలు చేయవలసి ఉంటుందో. ఆయన ఎనభై మూడుల ఉద్యమంలో పోయిండంటే ఆయన ఎంత క్రమశిక్షణ అడవి ప్రాంతంలో వాళ్ళ నాగరికత విధానంలో అలా జీవన శైలి కావచ్చు, ఆహార అలవాట్లు కావచ్చు, అవన్నీ సరిదిద్దుకొని నలభై రెండు సంవత్సరాలు జీవించడం అంటే అది మామూలు విషయం కాదు. ఒక ఎంప్లాయీ ముప్పై ఐదు సంవత్సరాలు అయితే రిటైర్మెంట్ అవుతాడు, ఆయనకి ఇరవై ఐదు లక్షల రివార్డు అని కూడా ప్రకటించింది గవర్నమెంట్. కానీ రివార్డు కాదు, ఎందుకంటే ఆయన ఆయన లొంగిపోతాడని ఆశ.